రాష్ట్ర విభజన అనంతరం మొదటిసారి ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశం అవబోతోంది. పార్టీ ఎమ్మెల్యేలందరితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్ లో సమావేశమయ్యారు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి పంజగుట్ట వెళ్తున్నారు. పంజగుట్టలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం మొదటిసారి శాసనసభ సమావేశాలకి హాజరవుతున్నారు. మనం విజువల్స్ చూస్తూ ఉన్నాం. పంజగుట్టలో మరి కాసేపట్లో అక్కడికి చేరుకోబోతున్నారు వైఎస్ జగన్. మిగతా ఎమ్మెల్యేలందరితో కలిసి అక్కడ నివాళులు అర్పించి వైఎస్ జగన్ కు అక్కడి నుంచి శాసనసభకు బయలుదేరి వెళ్తారు. పంజగుట్ట దగ్గర మా కరెస్పాండెంట్ ప్రదీప్ సిద్ధంగా ఉన్నారు. అతన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ప్రదీప్, చెప్పండి, వైఎస్ జగన్ ఎమ్మెల్యేలు అక్కడికి చేరుకున్నారా? అక్కడ వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులు అర్పించి ఎంతసేపట్లో అక్కడి నుంచి శాసనసభకు బయలుదేరి వెళ్తారు? What are the updates?
Hari, ఇప్పుడే కొద్దిసేపటి క్రితం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు లోటస్ పాండ్ నుండి ఒక ప్రత్యేక బస్సులో ఇక్కడికి పంజగుట్ట వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహం వద్దకు బయలుదేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక ఆనవాయితీగా వస్తుంది. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభం నుండి ఏ కార్యక్రమం తలపెట్టినా వైఎస్ విగ్రహం వద్ద నివాళులర్పించి ఆ తర్వాత కార్యక్రమాలు ప్రారంభించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి మొదటిసారి ఏదైతే ప్రధాన ప్రతిపక్ష హోదాలో అత్యంత బలమైన ఒక ప్రధాన ప్రతిపక్ష పాత్ర వహించబోతున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అన్ని విధాల ఏదైతే శాసనసభలో ఇవాళ నుండి ప్రారంభమవుతున్న తొలి శాసనసభ సమావేశాలు ఆంధ్రప్రదేశ్ సంబంధించి శాసనసభ సమావేశాల్లో అధికార పార్టీకి సంబంధించి అన్ని విధాలుగా ఎదుర్కొనేలాగా వివిధ ప్రజా సమస్యలపై అధికార పార్టీని నిలదీసే విధంగా ఉండేలాగా క్రియాశీలక పాత్ర వహించబోతుంది. దీనికి సంబంధించి కొద్దిసేపట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్ విగ్రహం వద్ద నివాళులర్పించి ఏదైతే పూలమాల వేసి నివాళులర్పించి ముందుగా గవర్నర్ రాష్ట్రపతి రాజ్భవన్కి వెళ్లే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రోటెం స్పీకర్ సంబంధించి ప్రమాణ స్వీకారం సంబంధించిన కార్యక్రమం ఉంది. అక్కడ నుండి నేరుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అసెంబ్లీకి వెళ్లనున్నారు. ముందుగా అసెంబ్లీకి సంబంధించి ఇప్పటి వరకు లోటస్ పాండ్ లో కొత్తగా దాదాపుగా అసెంబ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఉన్న హరి
Pradeep, Lotus Pond నుంచి బస్సు బయలుదేరేట్టు మనం ఇంతకు ముందే చూసాం. అక్కడ పంజగుట్ట విగ్రహం దగ్గర మిగతా నేతలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నించారా? పార్టీ స్థాపించిన తర్వాత ఇద్దరు ఎమ్మెల్యేలతో మొదలైన పార్టీ ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష పాత్రలో 67 ఎమ్మెల్యేలతో ఇప్పుడు బయలుదేరింది. మిగతా నేతలు కూడా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయండి. వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారో తెలుసుకుందాం.
ముఖ్యంగా ఏదైతే అంటే రాష్ట్రం విడిపోయింది కాబట్టి ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన శాసనసభ సమావేశాలు కాబట్టి 66 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేలుగా ఎన్నుకోవడం జరిగింది. ప్రారంభంలో కేవలం ఇద్దరితోనే ప్రారంభమైనప్పటికీ ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో 16 మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా మొన్న జరిగిన లోక్సభ మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో దాదాపుగా 66 మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపోవడం జరిగింది. దీనికి సంబంధించి మొన్న ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎమ్మెల్యేలంతా జగన్మోహన్ రెడ్డి తరఫున వస్తున్నప్పటికీ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన చాలా మంది నేతలు ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి చేశారు. ఇప్పుడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాగా సంబంధించి వాళ్ళు ఇక్కడ వెయిట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని అడిగి ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత్ర ఇంకా రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎలా ఉండనుంది అనుకుంటున్నారు ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో?
ప్రజల పక్షంగా ఉంటుంది. ఏదైతే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం ఉంటుంది. ప్రజలకు సంబంధించి మేలు జరిగే విషయంలో కోఆపరేటివ్ గా, ప్రజలకు సంబంధించి ఏదైతే అన్యాయంగా ప్రవర్తించే విషయంలో నిజమైన ప్రధాన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరించబోతా ఉంది. గతంలో కూడా కేవలం ప్రజల పక్షాన పోరాడింది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ రోజు కూడా ఒక సమర్థమైన వంతవంతమైన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది.
అప్పుడే ఏదైతే అధికార పార్టీకి సంబంధించి అప్పుడే ఏదైతే వాయిదా తీర్మానాలకు సంబంధించి సంతాప తీర్మానంలోనే అధికార పార్టీ తన పక్షపాతాన్ని ప్రదర్శించింది శోభనారెడ్డి సంబంధించి. దీని విషయంలో ఏదైనా ఎలా ఉండబోతుంది?
తప్పకుండా దాని విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా శాసనసభ్యులందరూ కూడా ప్రభుత్వాన్ని నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే ఈరోజు రైతు రుణమాఫీకి సంబంధించి కేవలం మహిళలు తీసుకున్న బంగారు రుణాలంటే జనరల్ గా మహిళలు బయటికి పోయే పరిస్థితి ఉండదు, భర్తలే తీసుకెళ్లి బంగారం తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. అక్కడే ప్రధాన ప్రభుత్వం బుద్ధి బయటపడతా ఉంది. ఇట్లాంటి విషయాల్లో నిజంగా ప్రత్యక్షంగా పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది.
అదేవిధంగా ఇక్కడ కొంతమంది తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నేతలు కూడా ఉన్నారు. రానున్న రోజుల్లో తెలంగాణలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన పాత్ర ఎలా ఉండనుంది అనేది తెలుసుకుందాం. మేడం చెప్పండి, సీమాంధ్రకు సంబంధించి ఇద్దరు ఎమ్మెల్యేలతో ప్రారంభమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ 66 మంది ఎమ్మెల్యేలతో కొనసాగుతుంది. అదేవిధంగా రానున్న రోజుల్లో తెలంగాణలో ఎలా ఉండనుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత్ర?
డెఫినెట్ గా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు ఎంతో నమ్మకంతో వాళ్ళని గెలిపించి అసెంబ్లీకి పంపించారు. వీళ్ళు అనుకున్న, ప్రజలు అనుకున్న అవి నెరవేరకపోతే వాళ్ళ పక్షాన నిలబడి పోరాడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకుడిగా వాళ్ళు ఎన్నో నమ్మకం వారి మీద పెట్టుకున్నారు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా చూసాం మనము, టీడీపీ ఎన్నో వాగ్దానాలు చేసి ప్రభుత్వంలోకి రావడం, వచ్చాక దాన్ని తుంగలో తొక్కడం జరుగుతూనే ఉంది. కానీ ఈసారి వాళ్ళని అడ్డుకోవడానికి, ప్రశ్నించడానికి బలమైన ప్రత్యర్థి లెక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. డెఫినెట్ గా వాళ్ళ ముక్కు పిండి అన్న ప్రజల సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే వాళ్ళు ప్రామిస్ చేశారో వాళ్ళతో చేపించడానికి అనుక్షణం పోరాడతారు. అక్కడే కాకుండా ఎక్కడ ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాల్సి వస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి ముందుండి పోరాడుతా ఉన్నది. మేము కోరేదల్లా ఒకటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏవైతే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారో అవన్నీ తూచా తప్పకుండా అవి కంటిన్యూ అవుతూ వాళ్ళు చేసిన ప్రామిస్లన్నీ కూడా ప్రజలకు మేలు జరిగేటట్టు అవన్నీ ఇంప్లిమెంట్ చేయాలని, ప్రజలను ఇంకా మోసం చేసే పరిస్థితులు లేవని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా నిలబడి పోరాడతాం.
ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సీమాంధ్ర నుండి ఎమ్మెల్యేలుగా పోటీ చేసి గెలిచిన గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నానితో పాటు అదేవిధంగా మచిలీపట్నం ఎంపీగా పోటీ చేసిన పార్థసారథి కూడా ఉన్నారు. అదేవిధంగా ముందుగా కొడాలి నాని గారిని అడిగి ఇవాళ అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత్ర ఎలా ఉండనుందో తెలుసుకుందాం. సార్, మొదటిసారి ఒక ప్రధాన ప్రతిపక్ష హోదాలో, బలమైన ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీకి వెళ్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తున్నారు. ఎలా ఉండనుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత్ర?
నిన్న జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మా వైఎస్ఆర్ ఎల్పీ మీటింగ్ జరిగింది. దాంట్లో ప్రభుత్వం చేసేటువంటి మంచి కార్యక్రమాలు ఏమైనా ఉంటే వాళ్ళని స్వాగతించడం, అదేవిధంగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు స్పష్టంగా చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలు అమలుపరచకపోతే అసెంబ్లీలో బయట కూడా నిలదీయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.
పంట రుణమాఫీలకు సంబంధించి ఇంకా కమిటీల పేరుతో కాలయాపన జరుగుతుంది. ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ ప్రారంభం అయ్యే పరిస్థితిలో కూడా ఇంకా దానిపై ఒక క్లారిటీ లేదు. అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్లకు సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చినా కూడా సీమాంధ్ర ప్రభుత్వం నుండి లేదు. దీనికి సంబంధించి మీరు అసెంబ్లీలో కానీ మిగతా పోరాటాలు ఎలా ఉండను?
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ప్రమాణ స్వీకారం చేయగానే మొట్టమొదటి సంతకం రుణమాఫీ మీద చేస్తాను, రైతు రుణాలు కానివ్వండి, లేకపోతే డ్వాక్రా మహిళల రుణాలు కానివ్వండి, చేనేత రుణాలు కానివ్వండి, బంగారు లోన్లు రుణాలు కానివ్వండి, అన్ని కూడా పూర్తిగా 90,000 కోట్లైనా 1,00,000 కోట్లైనా కూడా నేను రద్దు చేస్తూ మొట్టమొదటి సంతకం పెడతానని చెప్పి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చాడు. చంద్రబాబు అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ప్రజలకు నమ్మద్రోహం చేశాడు. ఆయన కమిటీ వేస్తూ మరి ఈ కాలయాపన చేస్తున్నాడు. తప్పకుండా వైఎస్ఆర్సీపీ మేము అసెంబ్లీలో బయట కూడా పోరాటం చేసి రైతులకు న్యాయం చేసేటట్టు మేము వ్యవహరిస్తాం.
ఇప్పుడే హరి, ఇప్పుడే చూస్తున్నాం మన దృశ్యాలు. ఇప్పుడే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం పంజాగుట్టలోని వైఎస్ఆర్ విగ్రహం వద్దకు చేరుకుంటుంది. ఇక్కడ నివాళులు అర్పించి ఏదైతే ఒక పూలమాల ద్వారా నివాళులు అర్పించి నేరుగా అసెంబ్లీకి వెళ్లే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. చూస్తున్నా ఇప్పుడే బస్సు ఇక్కడికి ఈ ప్రాంగణంకు రావడం జరిగింది. ఇప్పుడే ఒక్కొక్కరు ఎమ్మెల్యేలు ఇక్కడికి రావడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేసిన స్టేజీ ద్వారా పైకి వెళ్లి ఒక పూలమాలను వైఎస్ఆర్ విగ్రహానికి వేసి ఇక్కడ ముందుగా అసెంబ్లీలో ఏదైతే మొదటిసారిగా తన నాయకత్వంలో కొత్తగా వెళ్తున్న ఎమ్మెల్యేను ముందుగా 66 మంది ఎమ్మెల్యేలు దాదాపుగా చాలా మంది కొత్తగా ఈసారి అసెంబ్లీకి వెళ్తున్న నేపథ్యంలో వివిధ అంశాలపైన అటు ప్రమాణ స్వీకారంతో పాటు సంతాప తీర్మానాలు, అదేవిధంగా ప్రజా సమస్యలకు సంబంధించిన వివిధ అంశాలపై అందరికీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి సహా మిగతా ఎమ్మెల్యేలందరికీ మంచి మనోధైర్యం ఇచ్చి అదేవిధంగా అన్ని ప్రజా అంశాలపైన ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా ప్రజలకు న్యాయం జరిగే విధంగా ముఖ్యంగా సీమాంధ్ర సంబంధించి ప్రజలంతా ఒక మంచి బలమైన విశ్వాసం కలిగి ఉన్నారు. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పట్ల ఏదైతే ప్రజల పక్షాన పోటీ చేసేందుకు ముఖ్యంగా వైఎస్ఆర్ సంక్షేమ పథకాలకు సంబంధించి అటు గతంలో ఇచ్చిన రుణమాఫీతో పాటు వివిధ ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్ తదితర అంశాల మీద వాళ్ళు తమ నమ్మకాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిలబెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన ఎన్నికల సమయంలో హామీలు అయితే ఇవ్వడం జరిగింది, ఆ హామీల ద్వారా టీడీపీ అధికారంలోకి వచ్చింది. కానీ వాటికి సంబంధించి నెరవేర్చే విషయంలో ముఖ్యంగా మొదటి సంతకం అనేది రుణమాఫీ మీద పెడతామన్న టీడీపీ ప్రభుత్వం ఇప్పటికీ ఆ విధంగా ముందుకు కదలకపోవడం, ముఖ్యంగా రుణమాఫీకి సంబంధించి ఒక క్లారిటీ లేకుండా ఇప్పటి వరకు ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతుంది, వర్షం కూడా కురుస్తున్న టైంలో హరి
ప్రదీప్, చూస్తూ ఉన్నాం, బస్సు దిగుతూ ఉన్నారు కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలందరూ ప్రధాన ప్రతిపక్ష హోదాలో శాసనసభకు బయలుదేరే ముందు పంజగుట్టలో దిగుతూ ఉండడం మనం విజువల్స్ చూస్తూ ఉన్నాం. మెడలో కండువా, పార్టీ కండువా కప్పుకుని ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ అధ్యక్షుడిని చూస్తూ, అలాగే అందరూ కూడా కొత్త ఉత్సాహంతో ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయండి.
ఓకే హరి, కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పుడే ఇక్కడికి వచ్చారు, వాళ్ళకి సంబంధించి మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలా ఇవాళ ప్రధాన